లోపలికి రానిచ్చారు. కానీ అంజయ్యతో పాటు వాళ్ళ తమ్ముడు వందేమాతరం శ్రీను కూడా అక్కడికి వచ్చారు. ఆయన అంజయ్య అన్నకు మాత్రం ప్రవేశం వచ్చింది. ఆ రోజు ప్రధాన కథకుడిగా బుర్రకథ చెప్తుండేవాడు అంజయ్య అన్న. ఆ బుర్రకథ చెప్పే క్రమంలో వందేమాతరం శ్రీనివాస్ అన్నకి కోరస్ ఇచ్చేవాడు. అంత అద్భుతంగా ఆ రోజు ఖమ్మం జిల్లాలో తన పాటల ద్వారా ఉర్రూ తొలగించినటువంటి కళాకారుడు అంజయ్య అన్న. వందే మాతరంకి సొంత అన్న అయినప్పటికీ వందేమాతరం శ్రీనికి ఆయన ఆయన శిష్యుడిగా ఉన్నాడు, అంజయ్య అన్నకి శిష్యుడిగా ఉన్నాడు. అంత అద్భుతమైనటువంటి కళాకారుణ్ణి, తొమ్మిది నంది అవార్డుల గ్రహీత వచ్చేటువంటి కళాకారుని తయారు చేయటంలో మా ప్రకాశం జిల్లా ప్రజానాట్యమండలి ఎంత ప్రయత్నం చేసిందో అన్న కూడా అంతే ప్రయత్నం చేసి దాన్ని బయట ప్రపంచానికి ఒక ప్రజా కళాకారుడిగా, ఎర్ర జెండా పాటలు పాడే కళాకారుడిగా పరిచయం చేయటంలో అన్న ప్రముఖ పాత్ర వహించాడు. అన్న అంజయ్య అన్నకి ఈ సమ్మేళనానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తన పాటని పాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, మనం ఇక్కడకు సంవత్సరానికి ఒక్కసారి వస్తాం. ఇదొక గొప్ప సమ్మేళనం. భావాలు ఒకటిగా ఉన్నటువంటి వ్యక్తులంతా ఒక చోట చేరి ఒకరి భావాలు మరి ఒకరు పంచుకొని ఈ యొక్క ఉత్సాహంతో మనం ఇళ్లకు వెళ్ళేటువంటి సమయం ఈ రెండు రోజులు. మరి చార్వాక నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటికి కూడా ఆడవాళ్లపై వివక్ష జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుంది అని అంటే అది గతమంతా మనపై పడ్డది. ఆడపిల్లలు పుట్ట ఏడ్చే మూర్ఖుల్లారా, మగవాళ్లకు నువ్వు జన్మిస్తివా చెప్పు. ఆడపిల్లలు పుట్ట ఏడ్చ మూర్ఖుల్లారా, మగవాళ్లకు నువ్వు జన్మిస్తివా చెప్పు. నిన్ను కన్నదాడదే నీ భార్య ఆడదే, నీకు ఆడది పుట్ట శోకమెందుకు వచ్చే. కొడుకు కావాలనే కోర్కె తన్నులకేరా, కొడుకు కావాలనే కోర్కె తన్నులకేరా, వృద్ధాశ్రమాలను నింపేది వాళ్ళురా.
ఆడది లేకుంటే బూడిదే ఈ జగతి, ఆలకించండి అంజన్న మాట. ఈ అంజన్న మాట అని నేను ఎందుకు అంటున్నానంటే, అంజన్న ఆణిముత్యాలనేటువంటి పద్య పఠనాన్ని ఒక ఎనభై పద్యాలని క్రోడీకరించి రికార్డు చేసినాను కనుక ఎవరు దీనికి సారథులు అంటే ఫలానా అని కింద వస్తుందన్నమాట. మనకు రామాయణం వచ్చి అమాయకుల యొక్క మేధస్సును తినివేసింది. ఎందుకు నేనేమంటున్నా అంటే, రాముడు దేవుడు అని చెప్పి ప్రజల్లో ఒక భావాన్ని కలగజేశారు. మరి రాముడు దేవుడని వాల్మీకి రాశాడా? దీన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాముడు దేవుడని రాగాలు తీయకు, రాముడక రాజని రాసరా వాల్మీకి, భార్యనను మానిల్చి బహురచ్చ చేసిన సీతమ్మ చేరెను చరణు పడలు లేదా. ముక్కు కోసిన వాణ్ణి తప్పనదు లోకము, ఆలి నమ్మిన వాడు దేవుడయ్యే. భక్తి తలకెక్కితే మెదడు పని చెయ్యదు, భక్తి తలకెక్కితే మెదడు పని చెయ్యదు, ఆలకించండి అంజన్న మాట. మనం వేలాది మంది ఈనాడు కుంభమేళాలో చనిపోయారు. ఆ వార్తను బయటకే రానియడం లేదు. అంతేకాదు, దేవాలయాల దగ్గర తొక్కిసలాట జరుగుతూ ఉంటే వందల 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 మంది చనిపోయారు. ఎందుకు అని మనం ఒకసారి ఆలోచించుకుంటే, దేవుడు అనేది తెలియనితనం. ఈ తెలియనితనాన్ని మన మీద రుద్ది నీట మునిగిన ఎంత పాపాలు పోవునా, ఒంటి మురికి కూడా వదలదేమి. నీట మునిగిన ఎంత పాపాలు పోవునా, ఒంటి మురికి కూడా వదలదేమి. కోరికలు పెరిగినా కష్టాలు తప్పవు, కష్టపడువానికి భుక్తి కొద ఉండదు. అక్రమంగా నువ్వు ధనము పోగేసిన, అక్రమంగాను, సక్రమం అనేది అక్రమం అనేది రెండుంటాయి సమాజంలో. అక్రమంగా ధనము ఎంత పోగేసినా అనుభవించక ముందే హస్తమించేవురా. తప్పు చేయకుంటే తప్పులు చేసిన వాళ్ళ పాపాలన్నీ పోతాయని చెప్పి గుళ్ళకు పోతా ఉంటారు. తప్పు చేయకుంటే దైవం అవసరమేమి, ఆలకించండి అంజన్న మాట. మనం పుడతాం, చచ్చిపోతాం, ఇది జగమెరిగిన సత్యం. కానీ పుట్టుక చావుల మధ్య మనిషి ఏం చేయాలి? దీన్ని గమనించినటువంటి రామకృష్ణ గారే ఇలాంటి కార్యక్రమాన్ని మన ముందుంచారు. వారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మనమేమో ఈనాడు జరుగుతున్నటువంటి ఘోరాలకు నేరాలకు అడ్డుకట్ట వేయలేకపోయినా మనం ఉన్నామనే భయం మాత్రం వాళ్ళలో ఉంది. ఇది నిజం. మళ్ళీ మళ్ళీ జన్మ లేదని తెలుసుకో, ఉన్న జన్మను మంచికుపయోగ పెట్టుకో. ఓ మనిషి, మళ్ళీ జన్మ లేదు, పునర్జన్మ, స్వర్గం, నరకం, పాపం, పుణ్యం, ఇవన్నీ వాళ్ళు మనకు బోధించేయే తప్ప ఇందులో ఏది కూడా నిజం లేదు. నేను ఒక ఆయన అడిగిన, పుణ్యం అంటే ఏమిటయ్యా అంటే వాడు నసికిండు. ఏం చెప్పాలో తెలియక మంచి అన్నాడు. మంచి అని అనొచ్చు కదా, పుణ్యం అనేది ఎందుకు అంటుకుంటా ఎందుకు అంటున్నావు అని అంటే దానికి జవాబు లేదు. అందుకని మళ్ళీ మళ్ళీ జన్మ లేదని తెలుసుకో, ఉన్న జన్మకు మంచి కుపయోగ పెట్టుకో.
ఆత్మహత్యన్నది పిరికితనమే కానీ వాళ్ళ గంటకొక ఆత్మహత్య జరుగుతూ ఉంది. ఆత్మహత్య అన్నది పిరికితనమే కానీ గొప్ప అనుకొని చస్తే తిరిగి రావు. జన్మంట తెలియని పిరికి పందల చావు ఎవరికి ఉపయోగపడు వెధవ చావు. బ్రతికి బ్రతికించటం నిజమైన బ్రతుకురా, ఆలకించండి అంజన్న మాట. ఇవాళ విద్య పెరిగితే విజ్ఞానం పెరుగుతుంది అన్నారు. నేను ఎనభై సంవత్సరాల సుదీర్ఘకాలంలో, అరవై సంవత్సరాల ప్రజా జీవితంలో చూస్తే చదువు పెరిగింది, విజ్ఞానం తరిగిపోయింది. చాదస్తమున్నోడు ఎంత చదవరి అయినా, చాదస్తమున్నోడు ఎంత చదవరి అయినా విషయము తెలియక ఇంగితము కోల్పోయే. అక్షరం తెలియని అజ్ఞానులతో కలిసి, అక్షరం తెలియని అజ్ఞానులతో కలిసి మూఢ నమ్మకాల్లో మునిగిపోతున్నారు. సృష్టికి మూలము ఏమిటో తెలియదు, దేవుని దయ అంటూ దేవురిస్తున్నారు. ఏమిట్రా బాబు అంటే దేవుడి దయ వల్ల మాకు ఒక ఇద్దరు పిల్లలు. ఒక పంతులు గారు విద్యార్థికి చదువు నేర్పిండు. కొన్నాళ్ళ తర్వాత కలిసిన తర్వాత, ఏరా అబ్బా ఏం చేస్తున్నారు అంటే మొన్ననే పెళ్ళయింది సార్ అన్నాడు. ఏమన్నా పిల్లలు ఎలా అంటే ఒక పిల్లగాడండి అన్నాడు. ఈ విద్యార్థి ఏంటంటే అయ్యగారు వచ్చిండు, చదువు నేర్పినటువంటి వ్యక్తి వచ్చిండు కాబట్టి, అయ్యగారు మీకు పిల్లలు ఎంతమంది అన్నారు. ఏవరా దేవుడి దయ వల్ల ముగ్గుర్రా అన్నాడు. అంటే చదువుకున్నటువంటి విద్యార్థి, ప్రశ్నించినటువంటి విద్యార్థి, విద్యార్థిలో విజ్ఞానం పంతుల్లో లేకుండా పోయింది. అందుకని చాదస్తమున్నోడు ఎంత చదువుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? మనం ఈ విషయాలన్నీ మన మన ప్రాంతాలలో చెప్పాలి. నా దగ్గర క్యాసెట్లు ఉన్నాయి, తీసుకెళ్ళండి. విగ్రహాలు పాలు తాగుతున్నాయంటే ఎగబడతారు. విగ్రహాలు పాలు త్రాగుతున్నాయి, అంటే వేల వెర్రిగా పాలు పారబోస్తుంటారు. మురికి వాడల్లోన పసిబిడ్డలెందరో పాలు త్రా పాలు లేక ప్రాణమొదులుతున్నారురా. పాలు తాగిన పాలు త్రాగిన బొమ్మ పళ్ళు తినదేమిటనే ప్రశ్నలోనే ఉంది అసలు నిజము. నిజము తెలియాలంటే ప్రశ్నించవలెనురా. ఆలకించండి అంజన్న మాట. నిజం తెలియాలంటే ప్రశ్నించాలి. నేను రైల్లో వస్తుంటే ఒక అతను ఎదురయ్యాడు. మా దేవుడు పైనుంచి జ్యోతి వస్తే గర్భాన పడితే పుట్టాడు అని. నేనేమన్నానంటే నిప్పు కూడా పిల్లలు పుడతారా అన్న ప్రశ్న ఇది. నేను నేను ఎందుకంటున్నా అంటే నిప్పు కూడా పిల్లలు పుడతారా అనేవరికి అతను నోరెళ్ళబెట్టాడు అనమాట. విగ్రహాలు పాలు త్రాగుతున్నాయంటే వేలవెర్రిగా పాలు పారబోస్తుంటారు. మురికి వాడల్లోన పసిబిడ్డలెందరో పాలు త్రాగక ప్రాణమొదులుతున్నారురా. పాలు త్రాగిన బొమ్మ పళ్ళు తినదేమిటనే ప్రశ్నలోనే ఉంది అసలు నిజము. నిజము తెలియాలంటే ప్రశ్నించవలెనురా. ఆలకించండి అంజన్న మాట. మనం ఏయేయో వేషాలు వేస్తాం, ఆ వేషాలతోటి ఆ గుళ్ళ దగ్గరికి వెళతాం. ఆ వేషాల వల్ల పని జరుగుద్దా? నలభై రోజుల నల్లగుడ్డల దీక్ష అంటు వ్యాధిలాగా ఆవరించే వ్యసనాలు పోయేటి అసలు మార్గము అంటూ శరణు అయ్యప్పంటూ అరవసాగే. వ్యసనాలు పోవునా పసలేని బట్టలతో, వ్యసనాలు పోవునా పసలేని బట్టలతో, మలినమైన మనసు మారకుండా మనిషి మారిత తప్ప వ్యసనమెలపోవురా, ఆలకించండి అంజన్న మాట. ఇవాళ లక్ష రూపాయల తులం బంగారం అయిపోయింది. ఈ బంగారం ఎందుకింత పెరిగింది అని సామాన్యుడు ప్రశ్నించటం లేదు. దానికి కారణం మనం చెప్పాలి. టన్నుల కొద్ది బంగారం ఆలయాల్లో మూరుగుతా ఉంది. దేనికది? అది అలంకరణకు పెట్టుకునేటువంటి వస్తువు. కానీ నేనేమంటానంటే, మహిమ గల మా తల్లి మన దగ్గరనే, మహిమ గల మా తల్లి మా కనక దుర్గయని కోటి రూకల వజ్ర కిరీటము తెచ్చి శక్తి ఉందని అమ్మ శిరసుపై ఉంచగా, ఆ మహాతల్లికి శక్తి ఉంది, మన ఏదో చేస్తుంది, ఈ జగత్తునంతా మార్చేస్తుంది అని చెప్పి శక్తి ఉందని అమ్మ శిరసుపై ఉంచగా దొంగ ఒకడు దాన్ని దోచుకెళ్ళే, ఉలకదు పలకదు ఉగ్గరం చూపదు. ఆ తల్లి ఉలకదు పలకదు ఉగ్గరం చూపదు, దోచుకెళ్ళిన వాడి జాడైన చెప్పదు. శక్తి లేదమ్మకు మొక్కిన ఫలమేమి, ఆలకించండి అంజన్న మాట. నేను ఇలా నూట డెబ్బై పద్యాలు రాశాను. ఈ పద్యాలు ఎవరు రాశారు? ప్రశ్నిస్తూ, ప్రశ్నను సంధిస్తూ రాసినటువంటి గొప్ప కవులు ఉన్నారు. గుర్రం జాషువా. ఆయన ఏమంటారంటే, అన్నదమ్ములును ఆలు బిడ్డలును కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారుతుదిల్ వెంట వచ్చునది అదే యశస్సు అదే సత్యము. తిరమై సంపదలెల్ల వెంట ఒకరీతిన్ సాగిరావు, ఏరికి ఏ సాటు విధించనో విధి అది అవశ్య ప్రాప్యము, మద్దానినెవ్వరు తప్పించలేరు.
కింకరుడే రాజగును, రాజు కింకరుడగును, అది కాలానుకూలంబుగా. ఆయన పద్యాలు రాసి ఆయన పద్యాలు విన్న తర్వాత నాకు కూడా పద్యం రాస్తే బాగు, ఎట్లా రాయాలనేటువంటి నేను సమాచార శాఖలో వేలాది బుర్రకథలు చెప్పాను. ఇట్లాగే ఏడూళ్ల బయ్యారం బుర్రకథకు వెళ్ళాను. అక్కడ బారులు తీరి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను ముందుగా వెళితే ఎప్పుడైనా సరే ఆయా వాళ్ళంతా ఎటో వెళుతున్నారు ఏమిటి అన్నాను. అంటే ఈ మధ్య సైదే అని ఒక ఆయన చనిపోయిండు, ఆయన దేవు దేవుడయిండు, వరాలు ఇస్తాడట, అందరూ పోతున్నారు అని అంటే రెండు మూడు వందల మంది కనపడ్డారు. అందుకని ఈ పద్యాలు అప్పటికప్పుడే రాయాలని నాకు అనిపించింది. చచ్చి గోతిలో ఉన్న శవ సమాధికి మ్రొక్క, చచ్చి గోతిలో ఉన్న శవ సమాధికి మొక్క, వరములెవడిచ్చురా వెర్రివాడా. ఎవడ్రా నీకు ఇచ్చేది? వాడే చచ్చేవాడికా ఇది లేకుండా బాయ్, నువ్వేందిరా బాబు. అందుకని తుమ్మినా దగ్గినా అపశకునమంటావు. మూఢనమ్మకాల్లో అందరూ బయలుదేరి ఇంటి ముందరకు వచ్చేవారికి ఎవడో తుమ్మిండు, వాడు తుమ్మది వీడికి సంబంధం లేదు, కానీ వాడు ఈడిదే అనుకుంటున్నాడు. ఇదే మూఢనమ్మకం అంటే. మూఢనమ్మకం అంటే ఏంటి అన్నాడు. ఎన్ని తడవలు పరీక్షించినా ఏమీ తేలనదే మూఢనమ్మకం. తుమ్మినా దగ్గినా అపశకునమంటావు, విధవ స్త్రీ ఎదురైతే మంచి కాదంటావు. భర్త చచ్చిపోయి ఆవేడుస్తావంటే నువ్వు ఎదురైతే నాకు మంచిది కాదంట వీడు. చచ్చింది భర్త ఈతే భార్య ఏమియు చేయు, చచ్చింది భర్త ఈతే భార్య ఏమియు చేయు, ఓదార్చ గుణ మొదలి బాధించనేలరా, ఓదార్చ గుణ మొదలి బాధించనేలరా. తుమ్ము నీది కాదు, తుమ్ము నీది కాదు, ఎదుటోడి జబ్బురా, శకునాలు అనునవి చాదస్తమేనురా, ఆలకించండి అంజన్న మాట. సృష్టికర్తున్నాడు, మనల్ని సృష్టించింది వాడేనని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఎలా సృష్టించాడు? దీన్ని మనం ప్రశ్నించాలి. ఎలా ప్రశ్నించాలి? సృష్టికర్త ఒకడుండి భువిని సృష్టించెదను, చపల చిత్తుల రాత చర్చించపలమేమి. సృష్టికర్త ఒకడుండి భువిని సృష్టించెదను, చపల చిత్తుల రాత చర్చించపలమేమి. ఎతటుండి దేనితో సృష్టించరా భువిని, ఎక్కడుండి పుట్టించాడురా ఈ భూమిని అని అడగాల? ఇది ప్రశ్న. ఎచటుండి దేనితో సృష్టించరా భువిని, బోకరిస్తూ వాడు దాట వేస్తుంటాడు, అదరగొడుతుంటాడు అనమాట. మనం ఒకళ్ళిద్దరు ఉన్నాం కనుక. కానీ ప్రశ్నకు జవాబు చెప్పలేడు. సృష్టికి మూలము అమ్మా నాన్నలేరా, కట్టుకథలల్లగా కాదు నిజము. ప్రశ్నిస్తూ తెలుసుకో విజ్ఞాన సంపద, ప్రశ్నిస్తూ తెలుసుకో విజ్ఞాన సంపద. ఆలకించండి అంజన్న మాట. గుడికి వెళితే మహిమలున్నాయి, గుడికి వెళితే వరాలిస్తాడు. ఇది మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి మాట. మనం ఏమనాలి? మనం కట్టిన గుడి మనం పెట్టిన శిలకు, మనము కట్టిన గుడి మనం పెట్టిన శిలకు మహిమలెట్లొచ్చరా మతిలేనివాడా. మనిషి దేవుండంటూ మహిమలున్నాయంటూ సోంబేరులకు మొక్క సోయిలేదా? సోయిపోయింది వీడికి. లేకపోతే మనిషిని దేవుడని మరి మరి కొలుస్తాడు. మనం చూసాం, ఇంకా కొత్త కొత్త దేవతలు దేవ దేవుళ్ళు వస్తూనే ఉన్నారు. భక్తి వ్యాపారమయ్యి బాబాల ఆశ్రమాలు భక్తి వ్యాపారం అయిపోయింది, విద్య వ్యాపారం అయిపోయింది. ఇలా వ్యాపారాలతో మనిషిని బంధించి వేస్తున్నాడు, మనస్సును బంధించి వేస్తున్నాడు.
భక్తి వ్యాపారమై బాబాల ఆశ్రమాల్ పసిడి వెండి నోట్ల కట్టలతో మునిగెరా. సాయిబాబా చచ్చిపోతే సదురుకోవటానికి ఎన్నో రోజులు పట్టిందట. అంటే ఆ వెండి బంగారం కాసులు అవన్నీ ఎటోడటు గుంజుకొని పోవటానికి కొన్ని రోజులు పట్టిందనమాట. భక్తి వ్యాపారమై బాబాల ఆశ్రమాల్ పసిడి వెండి నోట్ల కట్టలతో మునిగెరా. మహిమలన్నవి లేవు, మహిమలన్నవి లేవు, అంతా మ్యాజిక్కేరా. ఆలకించండి అంజన్న మాట. Thank you.